ఫ్రెండ్స్, మీరు చూస్తున్న తోట యూనిసెమ్ కంపెనీ కాంచన. విపరీతమైన కాపు పట్టింది. కాపు విపరీతంగా ఉంది. చింతామణి దగ్గర ఈ తోట ములుగు ములుబాగులు తోటల కట్టలు కూడా పడిపోయినాయి. కాయ షైనింగ్ కానీ కలర్ కానీ సూపర్గా ఉంది. ఎవరికన్నా నారు కావాలంటే మా నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. కాంచనా నారు కావాలంటే ఫోన్ చేయండి. Nine seven four one six eight one seven one two. నా పేరు Ramanji, Pavagada Lakshmi Narasimha nursery. Nine seven four one six eight one seven one two మా నెంబరు. చూడండి ఫ్రెండ్స్, విపరీతమైన కాపు పట్టింది. మంచి రైతుకు మంచి రేటు కావాలని, రేటు కాదు క్రాప్ కూడా మెయిన్. క్రాప్ బాగా వస్తే రైతుకు బాక్సులే బాగా ఎగబడతాయి. విపరీతమైన కాపు కాసింది, తోట నిండా కాయ. యూనిసెమ్ కాంచన భలే కాపు ఉంది అప్ప, విపరీతమైన కాపు ఉంది.
సార్ మొన్న సార్ అన్ని తావులు వైరస్ సార్, నాకు వైరస్ లేదు. ఎప్పుడు చెప్పు మన్నాడు
అప్పుడు మొన్న ఏడాది అంతా
మన్నాడు మన్నాడు సార్, మన్నాడు వైరస్ అందరికీ మన లేదు.
అవును.
మెయింటెనెన్స్ బాగా చేసినారనా, విపరీతమైన మెయింటెనెన్స్ చేసినారు.
సార్ ఫస్ట్ సాస్ మన ఏరియా తెచ్చింది ఏం సార్ నిజంగా గవర్నమెంట్.
అవునా?
ఇక్కడ ఇక్కడే ఉన్నాము, రెండు వందల నలభై కిలోమీటర్ల దూరంలో ఉన్నాం.
విపరీతమైన కాపు కాసింది ఫ్రెండ్స్.